హాయ్ హలో అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజైతే సగ్గుబియ్యంతో పాయసం చేసుకున్నాను. టేస్ట్ బాగా వచ్చింది. నేను కూడా ఫస్ట్ టైం చేశాను సగ్గుబియ్యంతో. గట్టిగా అవుతుందేమో అనుకున్నాను కానీ పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ సగ్గుబియ్యం పాయసాన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. ఇప్పుడు ముందుగా సగ్గుబియ్యాన్ని ఒక గంట సేపు ముందు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నాను నేను. హాఫ్ లీటర్ పాలు మరిగేలోపు మనం కొంచెం నెయ్యి వేసుకొని సేమియా వేయించుకుందాము. ఇలా సేమియా కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా మంచిగా వేయించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా పాలు మరిగినవి. పాలల్లో మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. పాలల్లోనే ఉడకనివ్వాలి. ఇలా సగ్గుబియ్యం ఉడుకుతున్నప్పుడు ఇలా ఒకటి పట్టుకొని చూస్తే తెలుస్తుంది ఉడికిందా లేదా అని. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పాలల్లో మనకు కావాల్సినంత చక్కెర వేసుకోవాలి. నేను హాఫ్ కప్ అయితే వేసాను. ఇప్పుడు మనం వేయించుకున్న సేమియా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. సేమియా బాగా ఉడకనివ్వకూడదు. సేమియా బాగా ఉడికితే బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా చుంచితే చునిగేటట్టు ఉంచితే సరిపోతుంది. అప్పుడు చిక్కబడకుండా ఉంటుంది. ఒక పొంగు వచ్చేదాకా ఉంచితే సెట్ అవుతుంది. తర్వాత నేను ఒక half tea spoon custard powder తీసుకొని ఉండలు లేకుండా కలిపి సేమియా పాయసంలో వేసాను, కొంచెం చిక్కబడడానికి.
ఇప్పుడు నేను కొంచెం బెల్లం కూడా వేసాను. బెల్లం నచ్చకుంటే చక్కెరనే టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అంతే. బెల్లం వేసాక స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఇలా పెట్టాను. బెల్లం వేసాక కలపకూడదు, కలిపితే పాలు విరిగిపోతాయి. ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టుకొని మూత పెట్టుకొని తర్వాత కలుపుకోవాలి. అంతే, సగ్గుబియ్యం pyasam రెడీ. టేస్ట్ అయితే బాగుంది. ఇది ఎంత చల్లారినాక చూపిస్తున్నాను. ఇది గట్టి పడకుండా పల్చగానే ఉంది. Thanks for watching. Please subscribe.